ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ఘనంగా బిఎస్ఎన్ఎల్ సిల్వర్ జూబ్లీ వేడుకలు. బిఎస్ఎన్ఎల్ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో డిప్యూటీ జనరల్ మేనేజర్ పొన్నం అజయ్ కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం తను మాట్లాడుతూ, గత ఇరవై ఐదు ఏళ్లుగా ప్రజలకు అందిస్తున్న సేవలను ప్రస్తావిస్తూ, తాజాగా ప్రారంభించిన ఫోర్ జీ నెట్వర్క్ ఆత్మనిర్భర్ లక్ష్యాన్ని ఒక ముఖ్యమైన అడుగు అని తెలిపారు. అలాగే కరీంనగర్ పట్టణ ప్రధాన కూడల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ ర్యాలీ ద్వారా బిఎస్ఎన్ఎల్లో సేవలో ఉన్న తక్కువ ధర, భద్రత, నమ్మకం అంటే విశేషాలను పరిచయం చేసి భారత్ ఫైబర్ మొబైల్ సేవలో మరియు స్వదేశీ ఫోర్ జీ టెక్నాలజీపై అవగాహన కల్పించారు. అలాగే బిఎస్ఎన్ఎల్ జాతీయ రక్తదాన దినోత్సవం పురస్కరించుకొని ఇండియన్ రెడ్ క్రాస్ కరీంనగర్తో కలిసి రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు డిఈలు, ఎస్డిఈలు, ఏఓలు, జేఏఓలు మరియు అన్ని ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగులు సమిష్టిగా పాల్గొన్నారు.
బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ డే, ఇరవై ఐదవ బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ డే సందర్భంగా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజానికానికి అందరికీ ఆ, నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ బిఎస్ఎన్ఎల్ భారత ప్రభుత్వ రంగ సంస్థ, భారతదేశ ఆత్మనిర్భర్ ఆ, భారతదేశ ప్రభుత్వ ఆత్మనిర్భర్ కార్యక్రమంలో భాగంగా స్వదేశీ టెక్నాలజీని అభివృద్ధి చేసి, స్వదేశీ టెక్నాలజీని మన దేశంలో డిప్లాయ్ చేసి, దాన్ని సక్సెస్ఫుల్గా, విజయవంతంగా పరీక్షించిన తర్వాత విదేశాలలో కూడా వీటిని విదేశాలకు కూడా వీటిని ఎగుమతి చేసి విదేశీ మారక నిల్వలు ఆ, సాధించడము, తద్వారా దేశ అభివృద్ధికి తోడ్పడము అనే కార్యక్రమంలో బిఎస్ఎన్ఎల్ కూడా భాగస్వామి అవుతున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. మన దేశంలో అభివృద్ధి చేసిన ఏ టెక్నాలజీనైనా పరీక్షించడానికి వేదికలు మన భారత ప్రభుత్వ రంగ సంస్థలు. సో కమ్యూనికేషన్ రంగంలో డెవలప్ చేసిన ఏ ఎక్విప్మెంట్ అయినా సరే పరీక్షించడానికి భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ ఉపయోగపడుతున్నందుకు మాకు గర్వంగా ఉంది. సో డిపార్ట్ ప్రభుత్వ శాఖగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ప్రభుత్వ రంగ సంస్థగా మారిన తర్వాత సహజంగానే కొన్ని సమస్యలు ఉంటాయి. ప్రభుత్వ కార్పొరేట్ కల్చర్లోకి ఒక ప్రభుత్వ రంగ I mean ప్రభుత్వ శాఖ మారినప్పుడు ఎంప్లాయీస్ కానీ తర్వాత అధికారులు కానీ తదనుగుణంగా మారడము అండ్ ప్రైవేట్ సంస్థలతో పోటీపడి అభివృద్ధి చెందడం అనేది నిజంగానే ఒక ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ని ఇరవై ఐదు సంవత్సరాలుగా స్వీకరించి BSNL సక్సెస్ఫుల్గా పూర్తి చేసింది. ప్రపంచంలో ప్రభుత్వ రంగ ప్రభుత్వ శాఖగా ఉన్న ఒక I mean సంస్థ కార్పొరేట్గా రూపొంది ఇంతగా విజయం సాధించడం మాత్రం ఇదే మొదటిసారి. ప్రపంచంలో వేరే ఏ శాఖకు కూడా ఈ పరిస్థితి రాలేదు. సో ప్రైవేట్ సంస్థల నుంచి ఎన్ని రకాల పోటీ ఉన్నా కూడా ప్రభుత్వ ప్రభుత్వము అనుమతి ఇచ్చిన వెంటనే రంగంలోకి దిగి రకరకాల టెక్నాలజీస్ని ఇంప్లిమెంట్ చేస్తూ సేవ అనేది ఒకప్పుడు ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నప్పుడు దీనికి దీని లక్ష్యం ఏంటంటే ప్రజలకు సేవ చేయడము, నేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడము. కానీ కార్పొరేట్గా మారిన తర్వాత ఈ రెండు చేస్తూనే లాభాలను సాధించడం కూడా మనకు ఒక లక్ష్యంగా మారింది. సో ఆ ప్రక్రియలో ఒడిదుడుకులను ఎదుర్కొన్నా కూడా ప్రస్తుతము గత రెండు మూడు క్వార్టర్స్ నుంచి ఆపరేషనల్ ప్రాఫిట్స్లో కూడా ఉంటూ ఈ సంస్థ ఇంకా విజయం వైపు దూసుకుపోతుంది అనే నమ్మకాన్ని కలిగించింది. And at the same time ప్రభుత్వం ఆత్మనిర్భర్ భారత్ అనే నినాదాన్ని తీసుకొని స్వదేశీ టెక్నాలజీని డెవలప్ చేసి డిప్లాయ్ చేసిన చేసేదానికి కూడా తోడ్పడుతూ తోడ్పడుతూ ముందుకెళ్తున్నాం. ఇకపోతే ఏ బిఎస్ఎన్ఎల్లో బిల్డింగ్ బ్లాక్స్ అంటారు. ఒక సంస్థకు బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి. పాత కరీంనగర్ జిల్లాను మనం ఏమంటామంటే కరీంనగర్ ఆపరేషనల్ ఏరియా అంటాం బిఎస్ఎన్ఎల్లో. ఈ కరీంనగర్ ఆపరేషనల్ ఏరియా అనేది BSNL సంస్థకు ఒక బిల్డింగ్ బ్లాక్ అన్నమాట. ఆపరేషనల్ ఏరియా అనేది ఒక బిల్డింగ్ బ్లాక్. ఇప్పుడు నేను ఈ బిల్డింగ్ బ్లాక్కు మీన్ నా లీడర్షిప్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఆ బాధ్యత ఉంది. ఆ బాధ్యతను నేను చక్కగా నిర్వర్తించి ఈ కరీంనగర్ అనే ఆపరేషనల్ ఏరియాని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఇది దేశాన్ని దేశం మొత్తం BSNL కూడా ఉపయోగపడుతుంది. సో ఇప్పటి వరకు అంకితభావంతోనే పనిచేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ పునర ఈ ఇరవై ఐదవ I mean B S N L formation day సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో మళ్ళీ నేను మా కరీంనగర్ జిల్లా BSNL టీమ్ ఎంప్లాయీస్ అందరూ పునరంకితం అవుతామని ప్రకటిస్తూ ముగిస్తున్నాను. Thank you.
నేను పొన్నం అజయ్, Deputy General Manager, Operational Area, Karimnagar, erstwhile Karimnagar district.